నమస్కారం. ఈరోజు మనం చాలా కీలకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేనండి, ఈ పదోన్నతులు, బదిలీల ప్రక్రియ గురించి.
అవును, మనకు అందిన సమాచారం చూస్తే కొన్ని ముఖ్యమైన విషయాలు బయటకొచ్చాయి.
ముఖ్యంగా ఏది ముందు జరుగుతుంది, ఏది తర్వాత అనే దానిపై కొంచెం క్లారిటీ వచ్చినట్టుంది కదా?
ఖచ్చితంగా. సమాచారం ప్రకారం అయితే ముందుగా ప్రమోషన్లు పూర్తి చేస్తారట.
ఆ తర్వాతే బదిలీలుంటాయన్నమాట.
అవును, ఆ తర్వాతే బదిలీలు. కానీ ఇక్కడే ఓ చిన్న మెలిక ఉంది.
మెలిక ఏంటది? అంటే ప్రమోషన్లు ముందు, బదిలీలు తర్వాత అనేది సింపుల్గా లేదు అంటారా?
అంతే. అంటే ప్రమోషన్ వచ్చినంత మాత్రాన మీకు ఫలానా చోట పోస్టింగ్ అని ఆ, వెంటనే ఫిక్స్ అవ్వదు.
అవునా? ఇదే కొంచెం కొత్తగా ఉందే. ప్రమోషన్ వచ్చింది సరే, కాని ఎక్కడ పనిచేయాలో తెలియదంటే ఎలా?
అదే మరి. వాళ్ళకి పోస్టింగ్ ఎలా ఇస్తారంటే, ఇప్పుడు బదిలీల కౌన్సిలింగ్ కోసం ఒక లిస్ట్ రెడీ అవుతుంది కదా.
ఆ అవును, seniority list, cadre wise, subject wise.
సరిగా అదే. ఆ లిస్ట్లో అందరి పేర్ల తర్వాత, అంటే చివర్లో ఈ ప్రమోషన్ పొందిన వాళ్ల పేర్లను చేరుస్తారట.
ఓ, అంటే వాళ్ళు కూడా బదిలీల ప్రాసెస్లో భాగమవుతారన్నమాట, చివరి నుంచైనా సరే.
అంతే. వాళ్ళు కూడా మిగతా అందరితో పాటే ఆ వెంటనే జరిగే ఆన్లైన్ కౌన్సిలింగ్లో పాల్గొనాలి.
అంటే వాళ్ళు కూడా ఆప్షన్స్ పెట్టుకోవాలా ఖాళీగా ఉన్న చోట్లకి?
అవును, ఆన్లైన్లోనే ఆప్షన్స్ నమోదు చేసుకోవాలి. అప్పుడు వాళ్ల సీనియారిటీ, వాళ్ళు పెట్టుకున్న ఆప్షన్స్ బట్టి పోస్టింగ్ వస్తుంది.
సరే, అంటే ప్రమోషన్ అనేది ఒక స్టెప్ అయితే పోస్టింగ్ కన్ఫర్మేషన్ మాత్రం బదిలీల కౌన్సిలింగ్ ద్వారానే జరుగుతుంది. ఇది చాలా ముఖ్యం.
ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా ఉంది ఇందులో.
ఏంటది?
ఎవరైతే ప్రమోషన్కి విల్లింగ్నెస్ ఇస్తారో, అంటే ప్రమోషన్ కావాలి అని ఒప్పుకుంటారో, వాళ్ళు ఇప్పుడు పనిచేస్తున్న ప్లేస్ ఉంది కదా, దాన్ని వెంటనే ఖాళీగా చూపించేస్తారట బదిలీల కౌన్సిలింగ్లో.
ఉమ్మ్. ఉమ్. అయ్యో, అంటే ప్రమోషన్ అడిగిన వాళ్ల సీటు వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ మీద రావడానికి రెడీ అయిపోతోందనమాట.
అవును, దాన్ని వేకెంట్గా పరిగణిస్తారు. సో వేరే వాళ్ళు ఆ ప్లేస్కి అప్లై చేసుకోవచ్చు, అదే ఆప్షన్ పెట్టుకోవచ్చు.
ఇది కొంచెం ఆ, ఆలోచించాల్సిన విషయమే. ప్రమోషన్ అడిగేవాళ్లకి వాళ్ల పాత చోటు గ్యారంటీ ఉండదు.
నిజమే. ఇది బదిలీల ప్రక్రియని కూడా కొంచెం మారుస్తుంది కదా, ఊహించని ఖాళీలు రావచ్చు.
ఖచ్చితంగా. సరే, ఇదంతా బానే ఉంది. కాని అసలు ఈ ప్రమోషన్ల ప్రక్రియ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? షెడ్యూల్ ఏమైనా వచ్చిందా?
అక్కడే అసలు పాయింట్. ప్రస్తుతానికైతే ప్రమోషన్ల మీద ఎలాంటి షెడ్యూల్ విడుదల కాలేదని ఉంది సమాచారం.
అదేంటి? ఎందుకు ఆలస్యం?
దానికి కారణం కూడా చెప్పారు. ఏదో ఆ, లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నారట, అంటే న్యాయ సలహా.
ఓ, లీగల్ ఒపీనియనా? అంటే ఏవైనా కోర్టు కేసులుగాని రూల్స్ విషయంలో సందేహాలుగాని ఉన్నాయేమో.
బహుశా. ఆ లీగల్ ఒపీనియన్ పూర్తయ్యాకే షెడ్యూల్ ఇస్తారట.
అది ఎప్పట్లోగా అవ్వచ్చంటారు? ఏమైనా ఐడియా ఉందా?
అంచనా ప్రకారం బహుశా ఈ నెల పదో తేదీ తర్వాత ఆ లీగల్ ఒపీనియన్ వస్తే అప్పుడు షెడ్యూల్ విడుదల చేయొచ్చు అని అంటున్నారు. కానీ ఇది పక్కా కాదు సుమా.
సరే, అంటే పదో తేదీ దాకా ఆగాల్సి.